బంగారం అంటే కలిపురుషుడు. బంగారాన్ని కొని మనం ఆ పెట్టిలో పెట్టుకుంటే కలిపురుషుని పెట్టుకుని మనం పెంచుకోవడమే, పాపాన్ని పెంచుకోవడమే. అదే కనుక దానం చేసినట్టయితే మనం ఏ చిన్న దానం చేసినా సరే విసినకర్ర, అలాగే చాప అంటే సయ్యాదానం, కస్తూరి గారు ఉన్నప్పుడు ఇవన్నీ అయిపోయినప్పుడు సువర్ణ దానాలు, సయ్యాదానాలు, ఇంట్లో బీరువాలన్నీ కూడా ఆవిడ పూజలు మీకు బాగా జ్ఞాపకం. అంటే ఇప్పుడు కొండెక్కి కూర్చుంది కదా, అది సయ్యాదానం చేసుకోవచ్చు. అలాగే చక్కని విధంగా విసినకర్ర దానం చేసుకోవచ్చు. జలకుంభదానం ఇప్పుడు చెప్తే ఏంటంటే జలకుంభదానం. జలకుంభదానం చేసినట్టయితే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మంచినీళ్ళు మీరు అలా చక్కగా మీకు చేస్తారన్నమాట. మీరు మళ్ళా జన్మ ఎత్తడం కూడా ఆ నీళ్లు ఉండే ప్రదేశంలోనే పుడతారు. ఎందుకంటే మనం ఏది లేకపోయినా బతకచ్చు, కానీ నీళ్ళు లేకపోతే మనం బతకలేం. మన ఏంటంటే ఆ జలకుంభదానం ఈ యొక్క రోజున అక్షయమైనటువంటి ఫలితం వస్తుంది. అలాగే వస్త్రదానం, భోజనం. అలాగే మీరు ఎలాగ మా ఇంటికి వెళ్ళి మేము అందరం కూడా భోజనాలు చేయాలనుకోండి, కృష్ణ పరమాత్మ అయితే అలా చేస్తారు. కానీ అంటే ఏంటంటే మీరు ఆ తీసుకొచ్చిన పదార్థాలే స్వయం భాగమే భోజనం అన్నమాట. భోజనం ఈ విధమైన దానాలు చేసుకున్నట్టయితే ఈరోజు అక్షయమైనటువంటి ఫలితం వస్తుంది. మనం ఇక్కడ ఏటీఎంలో ఎలాగైతే డబ్బులు దాచుకుని మనకు కావాల్సినప్పుడు తీసుకుని మనం ఎలాగైతే వాడుకుంటున్నామో, అలాగే ఈ చేసుకున్న పుణ్యం అంతా కూడా అక్కడ స్టాక్ అయి ఉంటుంది అనమాట మనకి. మనం ఈ దేహం కాస్త పంచభూతాత్మక దేహం వదిలేసిన తర్వాత మన ఆత్మ ఉంటుంది కదా, ఈ ఆత్మకు పరమాత్మ ఆ ఏటీఎంలో తీసి పుణ్యం చేశాడా పాపం చేశాడా అని చెప్పి అది ఖర్చు పెడతారన్నమాట. మనం కాస్త కోస్త ఇటువంటి పుణ్యాలు చేసుకున్నాం అనుకోండి, మనకి చాపిస్తే చక్కని విధంగా కింద నడవకుండా పూల మీద నడిపిస్తారన్నమాట. గోదానం ఇస్తే వైతరిణి నది ఉంటుంది అక్కడ, చెప్పక్కర్లేదు కూడా దాన్ని చాలా విధంగా వర్ణిస్తూ ఉంటారు. ఆ వైతరిణి నదిని గోవు తోకబడుతుంది, దాన్ని దాటచ్చు. అదేవిధంగా విసిరికర్ర చక్కగా చామరం వీస్తూ మళ్ళీ నరకబట్లు తీసుకెళ్తుంది. అలాగే నరకం తప్పదు, ధర్మరాజు అంతటి వాడికే ఆ యొక్క నరకం చూడడం తప్పలే. ఆ యొక్క ద్రోణుని చంపిన అశ్వత్థామ హత కుంజరహ అన్న పాపానికి ఆ నరకం చూడడం తప్పలే. అటువంటిది మనం ఎంత మన తెల్లారులేస్తే ఎన్నో చేస్తే ఎన్నో చూస్తూ ఉంటాం. అదేంటంటే అంతటి వాడికైనా నరకం తప్పదు. కాకపోతే ఏంటంటే కాస్త చూసి అలా కాస్త కాస్త తర్వాత వాటి తీసేయాలి అందులో. అంటే ఏంటంటే ఇటువంటి పాపాలన్నిటికీ కూడా ఈ యొక్క ఈ రోజు చేసినటువంటి ఈ దానాలు ఇవన్నీ కూడా చాలా పుణ్యప్రదమైంది, అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఈ యొక్క అక్షయ తదినాడు ఈ యొక్క దానాలన్నీ కూడా చేసుకున్నాం. ఈరోజు కుచేలుడు ఆ యొక్క సుధాముడు ఉన్నాడు కదా, ఆ స్టోరీ ఇవాళే జరిగింది ఇవాళ.
అవును. హ్మ్. ఆహా! ఓకే.
సుధాముడు గాలివాన్ వస్తే గురుపత్ని కొంచెం అటుకులు ఇస్తుందన్నమాట.
అటుకులు తీసుకెళ్తారు. ఆ! అవును.
అటుకులు ఇస్తే ఏం చేస్తుందంటే ఆ గాలివాల్లో ఇద్దరు కూడా చీకటి పడిపోతుంది, చెట్టు కింద చేరతారు ఇద్దరు కూడా, ఫ్రెండ్స్ ఇద్దరు కూడా.
హ్మ్.
వేరే ఇద్దరికి అది ఆకలిస్తుంది, ఇద్దరికి ఆకలిస్తుంది.
హ్మ్.
సుధాముడు కూడా మంచి ఆకలిస్తుంది. సుధాముడికి ఇస్తున్నట్టు గురుపత్ని సరే తీసుకుని ఇతను నవ్వుతూ ఉంటాడు.
హ్మ్.
తీసుకుని నవ్వుతూ ఉండేసరికి కృష్ణ కృష్ణ అంటాడు. ఏంటంటే పడపడక శబ్దం వస్తుంది, ఏంటంటే ఆయన తినింది ఉందా, ఏం లేదు, అక్కడ ఏ అడుగు పొంది ఏదైనా తింటుందేమో అని చెప్పి అంటాడు. పెట్టచ్చు కదా, 2-3 గుప్పులు పెట్టచ్చు కదా, ఆయన సొమ్మైపోయింది, ఇద్దరే తినమ చేయొచ్చు కదా అంటే మరి కర్మ అనుభవించాలి కదా, మరి ఇదంతా మనం చెప్పుకోవడానికి ఏమి ఉండాలి కదా కష్టం.
అదే. అదే.
అంచేత అటుకురా ఉందిలే నీ పని ముందు ఉందిలే అనుకుంటాడు స్వామి. అందులో ఆ స్టోరీ అయిపోతాడు. ఆ తర్వాత ఉండగా ఉండగా ఈయనేమో మహా చక్రవర్తి అవుతాడు యాదవ రాజ్యానికి. ఈయనేమో కుచేలుడు.
హ్మ్.
చీరం అంటే బట్ట, కు అంటే లేనిది, అంటే కుచేలుడు బట్ట కూడా లేనటువంటి పరిస్థితి కాబట్టి ఆయన పేరు అసలు పేరు ఏదో ఉంది ఆయనకి, అంటే కుచేలుడు అని చెప్పేసి ఆయనకి పేరు ఇచ్చారన్నమాట.
బట్ట. హ్మ్. ఓకే. అచ్చా! అచ్చా!
ఒకే బట్ట ఇంట్లో అందరూ కూడా కట్టుకునేవారు మహాభావం. పిల్లలు గోచెలు పెట్టుకుని ఈవిడేమో సగం అంచు ఈవిడ, సగం ఇంచు ఈవిడ, అలా వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
అంతే కుచేలుడి పేరు. సరే ఈవిడ ఒక ఐడియా ఇస్తుంది భార్య, నీ ఫ్రెండ్ ఉన్నాడు కదా అక్కడ కృష్ణ పరమాత్మ, ఆయన నువ్వు కనుక అడిగినట్టయితే నా నువ్వు సంపదలు ఏమైనా ఇస్తాడేమో ఎందుకంటే నా స్నేహితుడిని అడిగారు నాకు మొహమాటం అంటే రాత్రంతా ఆ నీతులు ఈ నీతులు బోధించి బోధించి మొత్తానికి ఎలా అయితే ఆ మూల నాటుకులు ఈ మూల నాటుకులు ముక్కుపోయినవి వాళ్ళు ఏ ఉంటాయి కదా అవి తీసుకొచ్చి మూట కట్టి ఇస్తుందన్నమాట అండి ఆ చిరుగుల దాంట్లోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే వెళ్తాడు వెళ్తాడు అవి దాటుకుని ఇవి దాటుకుని మొత్తానికి వెళ్తాడు. రాజుభట్లు కూడా అక్కడ వ్యాధియుద్ధం జరుగుతూ ఉంటుంది. ఈ కృష్ణ పరమాత్మ నీకు తెలియదు ఉందా? సరే దెబ్బలాడించి దెబ్బలాడించి అలసిపోయిన తర్వాత అప్పుడు ఒకసారి అలా మేడకెళ్ళ చూస్తూ ఉంటాడు మహానుభావుడు.
అబ్బా!
అప్పుడు కనపడతాడు, ఒక ఆయన ఇలా చిల్లి చెయ్యి ఉంటాడు. ఆ సుధామా నువ్వా అని చెప్పేసి ఆయన పరుగు పరుగు నుంచి కౌగిలించుకుంటాడు. అప్పటి వరకు వ్యాగ్యుద్ధం చేసినటువంటి సైనికులు కాస్త తల చేసిన సిగ్గుతో తల ఉంచుకుంటాడు అనమాట.
హ్మ్.
సరే తీసుకెళ్తాడు, తీసుకెళ్ళి మొత్తం కూర్చోబెడతాడు. అష్టపత్నుడు 7 వారాలు నగలేసుకుని దగదగాయమానంగా ఉన్నారు వాళ్ళందరూ కూడా.
హ్మ్.
కృష్ణ పరమాత్మ చెప్పనక్కర్లేదు, ఆయన స్వయం ప్రకాశం కోటి సూర్యుడు ప్రభావం. అలాంటి పరమాత్మ అటువంటి భక్తులు అష్టభక్తులు ఉన్నటువంటి ఆ మహానుభావుడు ఈ చిరిగిపోయినటువంటి బక్క చిక్కిన బ్రాహ్మణ్ణి ఆ యొక్క సింహాసనం మీద కూర్చోబెడతా ఉంటాడు. అందరూ కూడా ముక్కులు వేలేసుకుని చూస్తున్నారు మా రాళ్ళందరూ కూడా, ఈ బ్రాహ్మడు ఏంటి, ఈయనేంటి, కూర్చోబెట్టడం ఏంటి అని వీళ్ళకేం తెలియట. కానీ చిన్నప్పుడు ఫ్రెండ్ కదా మరి, సరే కూర్చోబెట్టి తర్వాత చెప్తానని చెప్పి కూర్చోబెడతాడు. సరే కూర్చోబెడతాడు, బంగారు పనులు తీసుకొస్తాడు. రుక్మిణీదేవి ఆ సుగంధ ద్రవ్యమైనటువంటి జలంతో కాళ్ళు కడుగుతుంది.
హ్మ్. హ్మ్.
చాలా చక్కగా అన్ని ఇస్తాడు. అక్కడ ఇష్టాగోష్ఠి అని కూడా మాట్లాడు, ఇష్టాగోష్ఠి మాట్లాడుతూ చెప్తాడు, ఈయన నా చిన్నప్పుడు ఫ్రెండ్ నాడు, చిన్నప్పుడు ఇద్దరు కూడా కలిసి చదువుకున్నా గురుకులంలో ఇది చెప్తాడు. చెప్తే ఈయన ఏం అడగలేకపోతున్నాడు. ఇక సెలవు తీసినటువంటి సమయం వచ్చేసింది.
హ్మ్.
సరే ఆయనకి సరే చాలే ఇదే చాలు నాకు అని చెప్పి అనుకుంటాడు.
హ్మ్.
అనుకుని సరే నాకేం తేలేదా అంటాడు లాస్ట్. నాకేం తేలేదా అంటే చూపించడానికి సిగ్గుపడతాడు. అంటే చూశాడు మరి ఇదంతా కూడా చూసి మరి తీయడానికి చిన్నతనం అనిపించింది. ఆ నాకు చేత తెచ్చి ఉంటాలి అని చెప్పి ఆ భుజం మీద లాక్కుంటాడు. లాగేసేసరికి చాలా కాస్త చిరిగిపోయింది. ఎప్పుడు చీకి చిరిగిపోయినటువంటి వాళ్ళది చిరిగిపోతే సరే దాన్ని ఒడిసి పట్టుకుని సరే రుక్మిణిదేవి ఒడిసి పట్టుకుంటే దాన్ని తీసుకుని ఒక గుప్పుడు వేసుకుంటాడు, అయిపోయింది. రెండో గుప్పుడు వేసుకుంటాడు, అయిపోయింది. మూడో గుప్పుడు కూడా వేసుకుంటుంటే అప్పుడు రుక్మిణీదేవి చేయబట్టుకుంటాడు, చాలు చాలు మమ్మల్ని కూడా ఇచ్చేస్తారా, ఇప్పటికే మొత్తం వైకుంఠం ఏంటి మొత్తం అంతా తల్లి వెళ్ళిపోయి ఆయన ఇంటికి మమ్మల్ని కూడా ఇచ్చేస్తే ఇంకా నీ ఎక్కడే ఉండదు ఇంకా మహాలక్ష్మీదేవి అని చెప్పి ఆ లక్ష్మీదేవి ఆ చెయ్యి.
ఆపుతుంది. హ్మ్.
సరే ఇదేం తెలియదు కదా మరి ఇంకే సర్వం తెలిసిన వాళ్ళు వాళ్ళు అని చెప్పి సరే అనుకుంటాడు.
హ్మ్.
సరే స్వాగతం పలుకుతాడు, మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు. సరే ఇంటికి వచ్చేసరికి అదే ఏం అడగలేకపోయినా చాలా ఇదే నాకు ఈ మిత్రత్వమే నాకు చాలా సంతోషం అని చెప్పి అనుకుంటాను.
హ్మ్.
సరే వెళ్ళి చూసేసరికి ఊరికి వెళ్ళిపోతాడు మామూలుగాను. అక్కడికి వెళ్ళి చూస్తే పెద్ద భవనం, పరిచారకులు ముందు ఆ గుర్రాలు, ఏనుగులు, మనకైతే కార్లు బళ్ళు ఉంటాయి అనుకోండి, వాళ్ళకి గుణం చక్కని విధంగా గుర్రాలు, ఏనుగులు, రథాలు, ఈ విధమైన ఇవన్నీ కూడా చక్కని విధంగా ఉన్నటువంటి బారులు తిరిగి సైనికులందరూ కూడా అక్కడ ఉన్నారు. కుచేలుడు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు ఆ పూలవాన్ని కురిపిద్దామని చెప్పింది. ఆమె స్వాగతం పలకడానికి నీళ్ళు అవి రెడీ చేసి భార్య రెడీ చేసి అటు ఇటు తిరుగుతుంది, చూస్తున్నాడు ఇవన్నీ కూడా. అరే.